ఏంటి గౌరీ గారు అట్లా చూస్తున్నారు? అట్లా చూస్తే దిష్టి తగిలిపోతుంది. సరే సరే, దిష్టి తగలడం కాదు, మొత్తం ఉప్మా అంతా అయిపోయింది కదా. అంటే అయిపోయిన ఉప్మా గురించి మీరు ఆలోచిస్తున్నారా? చూసారా మామయ్య గారు ఎలా ఆలోచిస్తుందో అని కోపంగా అంటూ ఉంటే అప్పుడు వెంటనే అయ్యో అమ్మా, ఎందుకమ్మా ఆయన్ని కాస్త తిననివ్వు, నువ్వు ఇలా మాటి మాటికి మాట్లాడి డిస్టర్బ్ చెయ్యకమ్మా అని ఈ విధంగా గౌరీ బాబాయ్ అంటూ ఉంటే, నేను డిస్టర్బ్ చేస్తున్నానా బాబాయ్? సరేలే, నేను డిస్టర్బ్ చేసే దానిలా కనిపిస్తున్నానా? అవును గౌరీ గారు, మీరే చేస్తున్నారు, పదే పదే అనకండి, మీరు ముందు కాస్త దూరంగా ఉంటే నేను చకచక తినేస్తాను అనే విధంగా అనగానే వెంటనే శంకర్ మొత్తం అంతా కూడా తినే తినేస్తారు. అప్పుడు వెంటనే గౌరీ చెల్లెళ్ళు షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతారు. ఇక మరోవైపు మాత్రం జెండే యాద్గిరి ఇద్దరు కూడా బయట వెయిట్ చేస్తూ ఉంటారు. సార్ మనమే లోపలికి వెళ్తే బాగుంటుంది కదా. వద్దు యాద్గిరి, ఏదైనా పనిలో ఉంటే ఎలా చెప్పు అని జెండే అంటూ ఉంటే అప్పుడు వెంటనే యాద్గిరి అలానే చూస్తూ ఉంటారు. మరోవైపు మాత్రం ఆ ఇంటి ఓనర్ అటుగా నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. అంతలో ఏంటి మా ఇంటి సైడు అలా చూస్తున్నాడేంటి, కొంప తీసి ఇంటిని మింగేయడానికా, అర్థం కావట్లేదు అని అనుకుంటూ చూస్తూ ఉంటే, అయినా బయట అసలే ఇంటి రేట్లు తెగ పెరిగేస్తున్నాయి, ముందు వీళ్ళ ఇంటి రేటు పెంచాలి, కిరాయి పెంచితే సెట్ అవుతుంది అని మనసులో అనుకుంటూ వెళ్తూ ఉంటారు. ఏంటేంటి ఆ ఇంటిని అలా చూస్తున్నారేంటి, అసలు మీరు ఏమనుకుంటున్నారు, ఎందుకు ఇలా చేస్తున్నారు? ఓ ఈ ఇంట్లో ఉన్న వాళ్ళ కోసం చూస్తున్నారా? అయితే ఈ ఇంట్లో వాళ్ళను మంచిగా చేసుకొని మీరు ఇల్లు మొత్తం మీరే తీసుకోవాలని చూస్తున్నారా అని కోపంగా అంటూ ఉంటే, మీకు మా సార్ గురించి తెలీదు. ఏంటి ఏం తెలీదు? ముందు ఆయనతోనే మాట్లాడాలి. అసలు మీరు ఏమనుకుంటున్నారు? ఆ ఇంట్లో మనుషులతోని మీరేం మాట్లాడాలి చెప్పండి. ఇది నా ఇల్లు, అవసరమైతే వాళ్ళని ఈ ఇంటి నుండి బయటికి పంపించేసేస్తాను, కానీ మీరు ఇలా చేశారంటే మర్యాద దక్కదు. మీరు ఎవరితో ఎలా మాట్లాడుతున్నారో మీకైనా అర్థమవుతుందా? మీరు నాతో ముందు మాట్లాడండి, నేను అతనితో మాట్లాడతాను కదా. ఏంటి యాద్గిరి పదే పదే ఎందుకు వస్తున్నా అడ్డు వస్తున్నా, ముందు జరుగు. వద్దు, ఎందుకు చెప్తున్నానో వినండి, మీ మంచి కోసమే చెప్తున్నాను. లేదు సరే, కానీ ఆ కార్లో ఏసీ ఉందా? ఏసీ ఆన్ చేయాలా? నేనున్నాను కదా ఏసీ ఆన్ చేయడానికి, మీరు ముందు లోపల కూర్చోండి అని సండే అనగానే, వద్దు అని చెప్తున్నాను, ఇప్పటికైనా వినండి, ఊరుకోండి. నువ్వు ఊరుకో యాద్గిరి, పదే పదే డిస్టర్బ్ చేయకు అని అంటూ వెంటనే వెళ్ళి కార్లో వెళ్ళి కూర్చుంటాడు. అప్పుడు ఇక జెండే కార్లో కూర్చొని, చెడమడా కొడుతూ ఉంటారు. ఇక ఆ సౌండ్ భరించలేక యాదగిరి చెవులు మూసుకుంటాడు. అప్పుడు వెంటనే కార్ నుండి దిగగానే ఇలాంటి ఫ్లో ఉంటుందని అనుకోలేదు, నేను ముందే చెప్పాను వద్దు అని, మీరు విన్నారా అని విధంగా యాదగిరి అనగానే అంబులెన్స్ ఏమైనా పిలిపించమంటారా సార్? అక్కర్లేదులే యాదగిరి అని జెండే అంటూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం అక్కికి ఎవరో వచ్చినట్టుగా అనుమానం వేస్తుంది. అసలు ఎవరైనా ఉన్నారా, నాకెందుకు ఇలా అనిపిస్తుంది అని అనుకుంటూ వెంటనే అక్కి అటు ఇటు చూస్తూ ఉంటుంది. సరేలే ఇదంతా నా భ్రమణ అని అనుకుంటూ వెంటనే అలా హెయిర్ని చేసుకుంటూ ఉండగా అప్పుడే అభయ్ వస్తాడు. ఏంటక్కి ఇంకా రెడీ అవ్వలేదా? టిఫిన్ చేద్దామని రమ్మనడానికి వచ్చాను. అవునా అన్నయ్య? అవును, రాకేష్ రూమ్లోకి రాలేదా? రాకేష్ రాలేదు కదా, మరి ఎటు వెళ్ళినట్టున్నాడు? అన్నయ్య ఫోన్ చేస్తే సరిపోతుంది కదా, ఎక్కడ ఉన్నాడో తెలుస్తుంది కదా. అప్పుడు వెంటనే ఫోన్ చేయబోతూ ఉంటాడు అభయ్. ఇక రాకేష్ మాత్రం చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. అమ్మో ఇప్పుడు నేను ఫోన్ అభయ్ చేశాడంటే నేను దొరికిపోతాను కదా అని అనుకుంటూ కంగారు పడిపోతూ ఫోన్ని సైలెంట్లో పెట్టేస్తాడు. Not reachable అనే వస్తుంది అక్కి. అవునా అన్నయ్య, సరేలే రాకేష్ వస్తాడులే, ఎక్కడికి వెళ్తాడు అని అక్కి అంటూ ఉంటుంది. అంతలో అనుకోకుండా మిర్రర్లో నుండి షూ కనిపిస్తుంది. వెంటనే వెనుతిరిగి అలానే చూస్తూ ఉంటుంది. ఇక అలా చూస్తూ ఉండగా అంటే నా రూమ్లోకి ఎవరైనా వచ్చారా అని అనుకుంటూ వెంటనే అలా నడుచుకుంటూ దగ్గరగా వెళ్తూ ఉంటుంది. ఇక రాకేష్ మాత్రం చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. వెంటనే అలా అక్కి అలా డోర్ కర్టన్ని జరపగానే అక్కడ ఎవరూ కనిపించరు. నాకు ఇందాక షూ కనిపించింది కదా, మరిప్పుడు ఏం కనిపించట్లేదేంటి, అసలు ఏమై ఉంటుంది అని మనసులో అక్కి అనుకుంటూ ఉంటుంది. ఇక రాకేష్ మాత్రం వెనుక వైపు నుండి క్రిందికి దూకుతాడు. అంతలో అక్కి క్రిందికి వచ్చి సారీ అన్నయ్య లేట్ అయినందుకు. సరే అక్కి కూర్చో. ఏంటన్నయ్య టిఫిన్? వడ దోశ. హో అవునా అన్నయ్య అని విధంగా అంటూ అలా టిఫిన్ చేయబోతూ ఉండగా రాకేష్ వస్తాడు. వచ్చావా రాకేష్? అయినా ఆల్రెడీ నువ్వు వచ్చావని లక్ష్మి చెప్పింది, నువ్వు మెయిన్ డోర్ నుండి వస్తున్నావు. అవును అని అక్కి అనగానే అంటే వచ్చాను, అంతలో నాకు కాల్ రావడం వల్ల నేను మళ్ళీ వెనుతిరిగి వెళ్ళిపోయాను. సరే టిఫిన్ తిను అభయ్ అని విధంగా అంటూ ఉంటే అక్కి మాత్రం టిఫిన్ తినకుండా రాకేష్ని అలానే చూస్తూ ఉంటుంది. ఏంటి అక్కి అలా చూస్తుంది అని మనసులో కంగారు పడిపోతూ చూస్తూ ఉంటే కొంపతీసి నా మీద అనుమానం కానీ వచ్చిందా అని అనుకుంటూ ఉంటాడు. మరోవైపు సార్ ఇక్కడ మనం వెయిట్ చేస్తే ఎలా సార్, లోపలికి వెళ్దాం పదా, ఏదో మాట్లాడుతున్నారు కదా, ఎందుకు వాళ్ళని డిస్టర్బ్ చేయడమని అని జెండే అంటూ ఉంటే మరోవైపు అన్నయ్య అన్నయ్య ఇలా రా, ఏంటి అదిగో అటు చూడు, అసలేంటి అన్నయ్య కోసం గౌరీ గారి కోసం పదే పదే వీళ్ళ చుట్టూరా తిరుగుతున్నారు, నాకేం అర్థం కావట్లేదు, ఎందుకు ఎందుకు తిరుగుతున్నారు అన్నయ్య, ఏంటి అసలు ఏం జరుగుతుంది? మన అన్నయ్యనేమో సార్ సార్ అంటూ రెస్పెక్ట్గా పిలుస్తారు, ఏదో పెద్ద బిజినెస్ మ్యాన్తో మాట్లాడినట్టు. ఇక గౌరీ గారిని మాత్రం మేడం మేడం అనుకుంటూ పిలుస్తారు. వీళ్ళ పద్ధతి ఏంటో అస్సలు అర్థం కావట్లేదు అని శంకర్ తమ్ముళ్ళు అనుకుంటూ ఉంటారు. సరేలే నాకు అసలే కాలేజ్ టైం అయింది, నేను వెళ్ళాలి అని అంటూ క్రిందికి వెళ్తూ ఉంటే, సరే బాబు కాస్త నన్ను డ్రాప్ చేస్తారా? అయ్యో ఏంటి మావయ్య గారు, నేనున్నాను కదా డ్రాప్ చేస్తాను, పదండి పదండి. శంకర్ గారు ఏంటి మీరు నేరుగా తీసుకెళ్ళండి. సరే సరే, మీరు మాత్రం మస్తు పిసినారి వాళ్ళు, పిసినారితనం చేస్తేనే కదా మీ భాషలో పిసినారితనం అయితే మా భాషలో ఏదో సర్దుబాటు చేసుకుంటున్నామని అంతే. చూసారా మావయ్య గారు? సరే బాబు మళ్ళీ మీ గొడవ మొదలు పెట్టకండి, పద నన్ను డ్రాప్ చేయండి. ఆ సరే మావయ్య గారు ఎక్కండి ఎక్కండి అని విధంగా అంటూ అలా ఎక్కబోతూ ఉండగా ఎక్కడికో వెళ్తున్నట్టున్నారు సార్, మనం వెళ్దాం పదా అని అంటూ యాద్గిరి సెండే రాగానే, హలో యాద్గిరి గారు, జెండే సార్ మీరు కూడా వచ్చారా, ఎలా ఉన్నారు, బాగున్నారా అని విధంగా అంటూ ఉంటారు. మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడడానికి వచ్చాను. ఏంటది? మీరు ఆర్గనైజ్ చేయాలి. ఏంటి మొన్నే కదా చేశారు, డబ్బులు ఎక్కువ ఉన్నాయా ఏంటి? ఈ డబ్బున్నోళ్లకు ఇగో ఇదే. అయినా శంకర్ గారు మీకేంటి, వాళ్ళు జరుపుకోవాలనుకుంటున్నారు కదా, ఎంత ఇంపార్టెంట్ అయితే ఇంత మధ్యలోనే పెట్టుకుంటారు, మీరుండండి. సరే తమ్ముళ్ళు మీరు వెళ్ళి డ్రాప్ చేసి కాలేజ్కి వెళ్ళండి. జెండే సార్ యాదగిరి గారు లోపలికి రండి మాట్లాడుకుందాం, సరేనా? సరే సరే అనే విధంగా అంటూ వెంటనే ఇక అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఇక అను అలానే చూస్తూ ఉంటుంది. ఏంటో అసలు ఆ రోజు జరిగింది మాత్రం ఇప్పటికీ మర్చిపోలేకపోతున్నాను. ఆ రోజు నేను అలా మీ రూమ్లో పడుకోవడం ఏంటి, మీ పక్కన ఆపుతారా? సరే పదండి మన ఇంటికి. హలో హలో మన ఇంటికి కాదు మా ఇంటికి అనాలి, అర్థమవుతుందా అని విధంగా అంటూ అలా తీసుకెళ్తూ ఉంటారు. మరోవైపు మాత్రం సెక్యూరిటీ గార్డ్ రాగానే ఏంటి మేడం పిలిచారు? ఇంట్లో బయట మొత్తం ఎన్ని సీసీ కెమెరాలు ఉంటాయి? యాభై ఉంటాయి మేడం. నాకు వెంటనే ల్యాప్టాప్ తీసుకొని రా. సరే మేడం. ఏమైందక్కి, ఎందుకు ల్యాప్టాప్స్ తీసుకొని రమ్మంటున్నావు? నా రూమ్లో అని అనగానే ఒక్కసారిగా రాకేష్ షాక్ అయిపోతాడు. ఏం లేదన్నయ్య, నా రూమ్లో అసలైన వాచ్ మెయిన్ వాచ్ పోయింది, అందుకే ఆ వాచ్ ఎవరు తీసుకున్నారా అని అలా అని ఎవరై ఉంటారు? అయినా జెండే మన ఫ్రెండే కదా పెట్టింది ఇంట్లో సర్వర్స్ని. అవును కొంపతీసి మీ ఫ్రెండేమో.
జస్ట్ జోకింగ్గా అన్నాను. అప్పుడు వెంటనే రాకేష్ వాటర్ తాగుతూ ఉంటారు. నువ్వు అలా మాట్లాడకు, తను చాలా హట్ అయిపోతాడు అని అంటూ ఉంటే ఇక రాకేష్ మాత్రం వెంటనే వాటర్ తాగుతాడు. కంగారు పడిపోతూ అదంతా కూడా అక్కి అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు.